భారత స్వాతంత్ర దినోత్సవానికి, ఈ దేశానికి వాస్తవానికి స్వాతంత్రం రావడం కోసం ఎందరో పోరాటం చేసి స్వాతంత్రం తీసుకొచ్చారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరుగుతూ ఉన్నాయి. కానీ ఈ దేశంలో మరి ప్రజలకు హక్కులు పొందాలంటే ఒక రాజ్యాంగం ఉండాలని చెప్పేసి మరి మేధావులందరూ ఒక సమావేశంలో మరి అంబేద్కర్ గారిని రాజ్యాంగం రాయవలసిందిగా ఆ రోజు మరి అవకాశం ఇచ్చారు. అంబేద్కర్ గారు మరి దేశ విదేశాలన్నీ తిరిగి భారత రాజ్యాంగాన్ని రాసి, ఈరోజు మనకు ఈ ఇండియన్ కాన్స్టిట్యూషన్ ద్వారానే మనము ఈరోజు ఇక్కడ అసలు ఈ ప్రోగ్రాం జరుపుకుంటున్నామంటే కారణం కూడా భారత రాజ్యాంగం కల్పించినటువంటి హక్కే. భారత రాజ్యాంగం ఒకటి కాదు, మనకు ఎన్నో రకాల హక్కులను కల్పించింది. ఈ దేశాన్ని ఏలమని కూడా చెప్పింది. కానీ మనం ఎప్పుడు మన అవకాశాన్ని ఇతరులకు ఇచ్చి మనం తర్వాత హక్కుల కోసం వాళ్ళని అడుక్కోవడం జరుగుతూ ఉంది ఈ దేశంలో. ప్రధానంగా క్లియర్గా ఉన్నది, భావ ప్రకటన స్వేచ్ఛ ఉన్నది, రాజ్యాధికారం పొందే హక్కు ఉన్నది, అన్ని రకాల హక్కులు ఉన్నాయి. కానీ మనం ఓట్లు మాత్రం అగ్రకులాలకు ఓట్లేసి తర్వాత బాధపడుతూ, అరే అగ్రకులాల వాళ్ళు మనల్ని పరిపాలిస్తున్నారని చెప్పేసి చాలా బాధపడుతూ ఉంటాం. కానీ ఒక సింపుల్గా ఆలోచన చేసి మన ఓట్లు మనమే వేసుకుంటే రాజ్యాధికారం మన చేతిలోనే ఉంటుంది. ఆటోమేటిక్గా మనం అనుకున్నటువంటి హక్కులు అన్నీ కూడా సాధించుకోవచ్చు. కాబట్టి ఆ దిశగా ప్రయాణం చేయాలని చెప్పేసి, ఆ దిశగా డిబిఎస్ఏ, డిఎంఎస్ఏ కూడా పోరాటం సాగించాలని చెప్పి, మరి ఇటీవల ఏర్పడినటువంటి తెలంగాణ విద్యార్థి ఉద్యమకారుల వేదికకు మరి అందులో నేను కూడా ఒక బాధ్యునిగా ఉన్నా కాబట్టి మేము కూడా ఆ దిశగా ప్రయత్నం చేస్తాం. ముందుగా ఏదైతే అనుకున్న లక్ష్యం ఉందో మరి ఉద్యమకారులను గుర్తించి గౌరవించాలని చెప్పేసి ఉద్దేశంతో ఏదైతే లక్ష్యంతో మేము బయలుదేరినామో ఆ లక్ష్యం పూర్తి చేసుకుంటూనే మరి రాజ్యాధికారం దిశగా కూడా తెలంగాణ విద్యార్థి ఉద్యమకారుల వేదిక ప్రయత్నం చేస్తుందని చెప్పేసి నా వంతు తెలియజేస్తూ నా